హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మీకు 15 కోడిపుంజుల వరకు కనబడుతున్నాయండి. అలాగైతే ఇవాళ పెట్టిన వాటిలో కొద్ది పెద్ద రేట్లు కూడా ఉన్నాయి, పెద్ద సైజు కూడా అండి కోళ్ళు అవి. ఇది 25 దగ్గర ఉంటుందండి కోడి, 25 ఉంటుందండి ఇంకా. అలాగే అంత బాడీ ఉన్నా సరే దెబ్బలాట గట్ట చాలా బాగా దెబ్బలాడుతుంది. ఇది తయారీలో ఉంది కోడి. మీకు పెద్ద కోడికి ఏదైనా సరే మనం కొద్దిగా మీరు జెన్యూన్గా అడిగితే మనం డిస్కౌంట్ ఇవ్వగలం. చిన్న కోడికి అయితే పెద్దగా డిస్కౌంట్ అనేది ఇవ్వలేమండి. అలాగే మన దగ్గర కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే ఒకటి బాగా గమనించండి, మనది రీసేల్ అంటే మేము కొని అమ్ముతుంటాం కాబట్టి మీలో ఎవరైనా ఖాళీగా ఉండి బయట తిరిగి కొనుక్కుంటే తక్కువకు వస్తుంది అనుకున్న వాళ్ళు బయట కొనుక్కోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు నేను రీసేల్ కాబట్టి నేను బయట తిరిగి కొని వీటికి ఫోటోలు తీసి పెట్టడం వల్ల పంపించడం కోసం మా వర్క్ ట్రస్ట్ అంతా కలిపి ఛార్జ్ చేస్తాం. కాబట్టి అవకాశాన్ని బట్టి చూసి తీసుకోండి ఎవరైనా. అలాగే మీకు నా నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చింది అనుకోండి, స్విచ్ ఆఫ్ వస్తే మీకు అప్పుడు ఆ టైంలో వర్కింగ్ లేనట్టు అనమాట. మీకు ఏంటంటే వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. కొద్దిగా ఒక్కొక్క సమయంలో లేట్ అవుద్ది, ఒక్కొక్క సమయంలో తొందరగా వస్తుంది. స్విచ్ ఆఫ్ వచ్చినా ఎవరో టెన్షన్ పడద్దు, స్విచ్ ఆఫ్ ఒక్కొక్కసారి వస్తుంటుంది. ఎందుకంటే ఇన్ని కోళ్ళ మీద ఈ కోళ్ళకి మీకు కనబడి వీడియో ఉంటుంది తప్ప వెనకాతలు చాలా వర్క్ చేస్తే కానీ వీడియో రాదు. వర్క్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా స్విచ్ ఆఫ్ వస్తుంది, కానీ వాట్సాప్ రిప్లై ఖచ్చితంగా ఉంటుంది. కోళ్ళు అయిపోతే మాత్రం మీకు రిప్లై లేట్గా వస్తుంది, మళ్ళీ కొత్త కోళ్ళు వచ్చినప్పుడే వస్తుంది రిప్లై. ఇది కోళ్ళు గురించి చెప్పకుండా నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఏంటి ఏదైనా ఫోన్ పని చేయట్లేదు అని. ఫోన్ ఎందుకు పని చేయదంటే ఇప్పుడు మామూలుగా మనకు వాట్సాప్లో 100 మెసేజ్లు పడిపోతాయి, అదే టైంలో ఫోన్ కూడా ఆన్ అయి ఉంటే ఈ ఫోన్ మాట్లాడేటప్పుడు ఈ మెసేజ్లు పెట్టలేము అనమాట. అలాగే అది ఎక్కువసేపు ఉండదండి. అలాగా వీడియో పెట్టినా గంట గంటన్నర మాత్రమే ఆ ప్రాబ్లం ఉంటుంది, తర్వాత మిగతా టైంలో ఆన్ ఆఫ్ అవుతుంటుంది, అది ఇబ్బంది ఏం లేదు. మనం జనాలందరికీ నమ్మకమే, ఆల్రెడీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి. ఈ కోడిపుంజుల రేట్లు వచ్చేసరికి ముందు మీకు ఉన్నాయి ఏంటంటే డబుల్ బాడీలు, పెద్ద సైజు కోళ్ళు, అలాగే దెబ్బలాటలు పెడతాం. దెబ్బలాటల విషయంకి వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, మనం కోడి రాగానే ఫస్ట్ వెంటనే దెబ్బలాట పెట్టేస్తామండి. మా దగ్గర నుంచి మీ దగ్గరకు వచ్చాక దెబ్బలాట మారుతుంది. అలాగని మేము చెప్పేసాము, నా దగ్గర ఉన్నప్పుడే మీకు దెబ్బలాట నచ్చినప్పుడే కొనుక్కోండి. ఇంకోసారి చెప్తున్నాను అంటే పెద్ద కోడికి జెన్యూన్గా అడిగితే డిస్కౌంట్ ఉంటుందండి, చిన్న కోడికి అయితే మాత్రం ఏముండదు. కొద్దిగా ఏదో మీరు అడిగారని సాటిస్ఫైకి ఇవ్వడం తప్ప. ఈ చేతిలో బాగానే ఉంటుంది, చేతి బెదురు కూడా అలా నిల్చుంది అది. అలాగే ఈ పింగళ కూడా దెబ్బలాట బాగానే ఉంటుందండి. అలాగే నేను ఏదైనా మీకు ఒకటండి కొద్ది పొజిషన్ తక్కువగా అనుకోని పెట్టానంటే దెబ్బలాట బాగున్నట్టే అర్థం. అలా అటువంటిప్పుడే దాన్ని పెడతాం మనం. మా దగ్గర కోడి కొనుక్కొని దానివల్ల మీకు లాభం పొందాలంటే మ్యాక్సిమంగా కోడిని కొనుక్కొని నేను స్టడీ చేసి తయారు చేసి పందెం కొట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
కోడి వచ్చింది కదా అని హడావుడిగా వేసేస్తే మీ అదృష్టం, అది వస్తే రావచ్చు, పోతే పోవచ్చు, చెప్పలేము. ఎందుకంటే అది మేము ఎందుకు చెప్తామంటే మేము ఒక దగ్గర నుంచి కొనేసి మా దగ్గర తీసుకురావడం, మళ్ళీ మేము పార్సల్ చేసి మీ దగ్గర పంపించడం, దీనివల్ల వాతావరణం మార్పు, తర్వాత కోడి అలసిపోయి ఉండడం ఇలాంటివి జరుగుతాయి. ఆ సమయంలో మీరు పట్టుకెళ్ళి పందెం కట్టేస్తే మీ అదృష్టం ఉంటే వస్తుంది, లేదా పోతుంది, అందులో గ్యారంటీ ఏం లేదు. అలాగే తయారు చేసింది కూడా వస్తుందని ఏమి ఉండదు. అంతే, మీకు దెబ్బలాటలు చూసుకోవడం, తీసుకోవడం, మనం చేసేదైతే జెన్యున్గా ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. అలాగే ఇప్పుడు కోళ్ళన్నీ కూడా మీకు డిస్ప్లేలో కనబడుతున్నాయి, వాటి రేటు కూడా ఉంటుంది. పెద్ద కోడికి డిస్కౌంట్ ఉంటుంది, చిన్న కోడికి డిస్కౌంట్ అనేది ఉండదు, కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంటుంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు రిప్లై వస్తుంది. రిప్లై రాకపోయిందంటే కోళ్ళు అయిపోయినట్టే మీకు అర్థం. ఓసారి ఎక్కువ మెసేజ్ పడినప్పుడు రిప్లై కొద్దిగా లేట్గా వస్తుంది, రాకపోవడం అంటే ఏమి ఉండదు. ఎవరికైనా కావాలంటే ఫుల్ పేమెంట్ చేసి బుక్ చేసుకోవాలి, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది అయిపోద్ది. కొన్ని కొన్ని ఏరియాలకి అవ్వదు. ఈ మధ్యన వరంగల్, కరీంనగర్ ఆగింది ట్రాన్స్పోర్టు. ఓకే అండి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి ఇక్కడ డిస్ప్లేలో కనబడుతుంది మన అడ్రస్. మా వీడియో నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో ముందుకు వస్తాం.